ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024వ సంవత్సరం ఆగస్టు నెలలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆగస్టు నెల నుండి ఖచ్చితంగా జరగబోయేటటువంటి ఆ సంఘటనలు ఏంటి, బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానానికి చాలా ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు ఇప్పటి వరకు నిజంగా జరిగాయి కూడా. భవిష్యత్తులో ఏం జరగబోతుందో కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. తూర్పు నుండి పడమర వరకు ఆకాశంలో యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్లు కనిపిస్తుంది. ఇది కూడా అణ్వస్త్రాల వల్ల కలిగే ఫలితమే. అణుబాంబుల వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్లుగా కనిపిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉల్కలు పడిన సమయంలో పిడుగుల లాంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరిగిన మహాకాయులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుని పోయాయి. చిన్న పిడుగు పడితేనే ఎంతోమంది మనుషులు మరణిస్తారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. అలాగే విచిత్ర విచిత్రమైన వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్లుగా, నిల్చున్నవారు నిల్చున్నట్లుగా హతమైపోతారు. రాత్రింబవళ్లు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చచ్చాము అనుకొని తలచి బయటకు వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమవుతుంది. శ్రీశైలం శిఖరంలో అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినిపిస్తుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుడి కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన విషవాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. ఆ దుర్ఘటన బాధితులకు ఇప్పటివరకు పూర్తిస్థాయిలో న్యాయం కూడా జరగలేదు. ప్రయాగ తీర్థంలో చాలామంది మరణించగా కొద్దిమంది బ్రతుకుతారు. ప్రయాగ హిందువులకు పుణ్యతీర్థం. ఇక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారని దీనికి అర్థం.
సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్లుగానే చదువుకోవటం కంటే చదువు కొనటమే జరుగుతుంది. నిజంగానే విద్య అమ్మకపు వస్తువుగా మారిపోయింది. కష్టపడి చదవకపోయినా ఉత్తీర్ణులని చేసే స్కూళ్లు, కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. అది కూడా వీలు కాకపోతే సర్టిఫికెట్లు కొనుక్కునే సౌకర్యం కూడా చాలా పుష్కలంగా ఉన్నట్లు ఎన్నోసార్లు మనం వార్తలు వింటున్నాం. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్లు సరస్వతిని అమ్మేవాళ్లు అమ్ముతున్నారు, కొనేవాళ్లు కొంటున్నారు. అలాగే మూసీ నది పొంగి నగరాన్ని ముంచేస్తుంది. ఆ వరదలలో ప్రజలు మరణిస్తారు. హైదరాబాద్ విషయంలో ఈ వాక్కు ఒకసారి నిజమైంది కూడా. 1908వ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చాయి. 6వ నిజాం నవాబు మహబూబ్ అలీఖాన్ సమక్షంలో దానికి పరిష్కారం దొరికింది. హైదరాబాద్ నగరం తిరిగి బాగుపడింది. ఆ తర్వాత వర్షాలు, వరదలు వచ్చినా కాని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది. మరి బ్రహ్మంగారి మాటలు అక్షర సత్యాలు అయినట్లే కదా. పల్లెలు పట్టణాలుగా మారుతాయి. చంద్రమతీ దేవి కళలు తొలగిపోతాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరుసలు మాయమైపోతాయని దీనికి అర్థం. అటువంటి సంఘటనలు ప్రస్తుత కాలంలో కూడా మనం అనేకం చూస్తున్నాం. ఇక ముందు అవి మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తనను తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనమవుతుందని కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అనే సందేహమే మనకు అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతుంది. మున్ముందు తులం బంగారం 1,00,000కు చేరుతుంది. ఆ తర్వాత ఇంకా పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. దానికి ఎక్కువ కాలం కూడా పట్టదు. అలాగే తిరుపతికి వెళ్లే దారులన్నీ కూడా మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినట్లుగానే ఇక ముందు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని 6 దొంగలు దోచుకుంటారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంకెవేస్తాడు. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలని చెబుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయి. అర్ధరాత్రి సూర్యోదయమవుతుంది. బెంగుళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం అదురుతుంది. కంచి కామాక్షి కళ్ళు ఎర్రజేస్తుంది. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందని కూడా చెప్పారు. అలాగే కొత్త కొత్త రోగాలు, కొత్త కొత్త వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. 2024వ సంవత్సరం ఆగస్టు నుండి అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేకపోతాయి. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత కూడా ఏర్పడుతుంది.
అలాగే రాజకీయ నాయకులు వారి యొక్క లబ్ధి కోసం అనేక రకాల హత్యలకు పాల్పడతారు. ఇటువంటి సంఘటనలు మితిమించిపోయే ప్రమాదం కూడా ఇక ముందు ఉంటుందని మనకి ఇప్పటి పరిస్థితులను బట్టే అర్థమవుతుంది. అలాగే అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే భవిష్యత్తులో ఇవి కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతం కారుతుంది. ముట్టు ఆరని బిడ్డలు మాట్లాడతారు. ఆకాశంలో పొగ మంటలు పుడతాయి. ఆరు మతాలు ఒక్కటవుతాయి. ఒకరి సొమ్ము ఒకరు అపహరిస్తారు. ఒకరి ఆలి మరొకరి పాలవుతుంది. పుణ్యపురుషులు పుణ్య స్త్రీలు మాత్రమే బ్రతుకుతారు. పుణ్యస్థలంబులు చెడిపోతాయి. దేవస్థలంబులు పాపాత్ములచే నష్టమవుతాయి. నిక్షేపాలు బయటపడతాయి. చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనం చేస్తారు. కాముకత్వం పెరుగుతుంది. కోటి విద్యలు ఉన్నా కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు వేధింపులకు గురిచేస్తారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కూడా మనం ఇటువంటి అంశాలను చూస్తున్నాం. ఇక ముందు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మనుషులు పక్షుల్లా ఎగిరే సందర్భాలు కూడా భవిష్యత్తులో ఉంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. కృష్ణా నడుమ బంగారు తేరు కనిపిస్తుంది. ఆ తేరు చూచిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి. ఒకరికి దుఃఖము, ఒకరికి సంతోషంగా తమలో తాము నీతులు చెప్పుకుంటారు. కొండల యందు ఘనం ఘనమ్మని ధ్వని వినిపిస్తుంది. తిరుపతి పెద్ద పట్టణమవుతుంది. నానాటికి వింతలు పుడతాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్లుగా అనేక విషయాలు భవిష్యత్తులో 2024వ సంవత్సరం ఆగస్టు నెల నుండి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా మట్టుకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆయన రాసినవి ఇదివరకే జరిగాయి. ఇక ముందు ఇటువంటి అనేక రకమైన సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి ప్రస్తుత పరిస్థితులే మనకు నిదర్శనమని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్లుగా 2024వ సంవత్సరం ఆగస్టు నెల నుండి జరగబోయేటటువంటి సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.